ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంత రహదారులకు మహర్దశ పట్టింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తొత్తరమూడి కె జగన్నాథపురం రహదారి ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని పరిస్థితి నెలకొంది. దీంతో వాహనదారులు ఆ మార్గంలో ప్రయాణించడానికి భయపడేవారు. ఎట్టకేలకు పి గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే రహదారిపై ప్రత్యేక దృష్టి సారించారు. సుమారు మూడు కోట్లకు పైగా వ్యయంతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీనిపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయినవిల్లి మండలంలో తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు గురించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది గత కొంతకాలంగా అంటే రెండు మూడు దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్డు ఇది. దీనికి ప్రత్యేకించి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈ రోజు ఈ రోడ్డు శంకుస్థాపన చేసినటువంటి సందర్భం ఇది. దీని యొక్క పర్యావసనం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలు ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి ఇబ్బందులు తెలియజేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల లేట్ అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రోడ్డు శంకుస్థాపన ఈ రోజు చేశాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి త్వరలోనే ఊరట కలుగుతుందని సందర్భంగా తెలియజేస్తాం.